tenali నాజర్పేటలో క్రేజీ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎనిమిదవ సంవత్సరం జరుగుతున్న ఈ వేడుకలను ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. స్థానిక నాజర్పేటలోని క్రేజీ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పూజా కార్యక్రమాలు విశేషంగా జరిగాయి. భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వినాయకుని ఆశీస్సులు తీసుకున్నారు. క్రేజీ యూత్ సభ్యులు గత ఎనిమిది సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ వేడుకలను ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
tenali పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. tenali నాజర్పేట తొమ్మిదో
tenali నాజర్పేటలోని
తొమ్మిదో వార్డు
వార్డు
తొమ్మిదవ వార్డులోని
తొమ్మిదో నాజర్పేట
కుక్కలవారి వీధి
నాజర్పేటలోని ఎనిమిదవసారి కేజీ యూత్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని
సాయిబాబా మట్టి వినాయకుని
ప్రత్యేకంగా ప్రతిష్ఠించి తయారు
ప్రత్యేకంగా
పూజలు అందించి
చేసి హైదరాబాద్ నుంచి తెప్పించి ఘనంగా చేయడం జరిగింది.
పూజ పూజలు అందించి హైదరాబాద్ నుంచి తెప్పించి ఘనంగా చేయటం జరిగింది.
ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు జరుగుతుంది.
ముప్పై ఒకటవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గం పన్నెండింటికి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
అందరూ విచ్చేసి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అందరూ విచ్చేసి స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
అట్లాగే సాయంత్రం నాలుగు గంటలకు లడ్డు వేలం పాట జరుగుతుంది.
అట్లాగే లడ్డు సాయంత్రం నాలుగు గంటలకి లడ్డు వేలం పాట జరుగుతుంది.
ఆసక్తి గల ఇచ్చేసి ఇచ్చేసి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఆసక్తి వారు ఇచ్చేసి పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.